బోయినపల్లి మండలం కొద్దురుపాక 213 పోలింగ్ బూత్ బీజేపీ శ్రేణులతో కలిసి ఆదివారం రోజున మన్ కీ బాత్ కార్యక్రమాన్ని karimnagar అసెంబ్లీ కన్వీనర్ దూబాల శ్రీనివాస్ వీక్షించారు. ప్రోగ్రాం అనంతరం దూబాల శ్రీనివాస్ మాట్లాడుతూ తెలంగాణ భద్రాచలం మహిళలు మిల్లెట్లతో బిస్కెట్లు తయారు చేస్తున్నారని, అవి లండన్ కూడా ఎగుమతి అవుతున్నాయని, ఆ మహిళలే పర్యావరణ రహితమైన శానిటరీ ప్యాడ్స్ను ఉత్పత్తి చేస్తున్నారని, 3 నెలల్లోనే 40,000 ప్యాడ్స్ను తయారు చేశారని ప్రధాని మోదీ వారిని ప్రశంసించారనే విషయాన్ని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఇటీవల అంతర్జాతీయ యోగా డేను యావత్ ప్రపంచం జరుపుకుంటుందని, యోగా నిత్య జీవితంలో భాగం కావడం, విశ్వవ్యాప్తి కావడం పట్ల ప్రధాని మోదీ హర్షం వ్యక్తం చేశారని తెలిపారు. భారతదేశంలో దాదాపు 95 కోట్ల మంది ఏదో ఒక సామాజిక రక్షణ పథకంతో లబ్ధి పొందనున్నట్లు అంతర్జాతీయ కార్మిక సంస్థ తెలిపిందని ప్రధాని మోదీ నరేంద్ర మోదీ ఈ సందర్భంగా వివరించారని ఆయన తెలిపారు. దేశంలో ఎమర్జెన్సీ 50 ఏళ్లు పూర్తి అవడాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్లో ప్రస్తావించారని, ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడిన ప్రతి ఒక్కరిని స్మరించుకొని రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందనే విషయాన్ని ఈ కార్యక్రమం ద్వారా చెప్పారని దూబాల శ్రీనివాస్ అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు Sarampalli Raju, V Tirupati, Vattala Raju, J Sanjeevarao, S Rakesh, A Sai, Anjaiah, Parasuramulu, Raju, Anil Kumar, Suresh, Swamy, Mahesh, Prashanth, Swamy, Srinivas తదితరులు పాల్గొన్నారు.